అందరు లైన్లో నిల్చోండి. పెద్దమ్మ వస్తుంది ఇప్పుడు నువ్వు అయిపోయావు. సరే, శబరీసుని కొట్టుకో అని చెప్తున్నాడు. నేను ఎప్పుడు చెప్పాను? సరే పిక్క నువ్వే.
కార్యక్రమం జరుగుతున్నది. కావున భక్తులెల్లరూ విచ్చేసి స్వామివారి అన్న ప్రసాదములు స్వీకరించి స్వామివారి కృపా కటాక్షములకు పాత్రలు కాగలరని కోరుచున్నాం.
దేవుడు పెడతలేదు. ఆడ పెట్టుకో దేవుడికి. రండి, ఎట్లండి, ఎక్కడికి. బాయ్, లైన్ నిలబడి నిలబడి అన్నాడా దేవుడికి పెట్టేసి ఇప్పుడు. రాబమ్మా.
అందరివి తీసుకోండి.
దొర అద్దండి.
ఓకేనా? ఓం గణేశాయ నమః. అందరికి నమస్కారం. నెల్లూరు బ్రహ్మానందపురం నందు వినాయక చవితి పురస్కరించుకొని మూడో రోజు కారణంగా ఇవాళ గ్రామంలో స్వామివారికి అన్నదాన ప్రసాదం జరిగింది. ఈ అన్నదానాన్ని పురస్కరించుకొని గ్రామ ప్రజలందరూ కూడా స్వామివారి అన్నప్రసాదాన్ని తీసుకొని స్వామివారి కృపా కటాక్షలకు పాత్రులైనారు. అదేవిధంగా బ్రహ్మానందపురం నెల్లూరులో ఉన్నటువంటి ఈ బ్రహ్మానందపురంలో మహిళలందరూ కూడా వాళ్ళు స్వయంగా ఏర్పడి ఒక సందడిగా వినాయకుడిని తెచ్చుకొని ఇక్కడ అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. ఎటువంటి ఇబ్బంది లేకుండా మహిళలందరూ వాళ్ళే సందాలు వేసుకొని చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా కలుపుకొని మంచి విగ్రహాన్ని ఒక వాళ్ళతో పాటు వాళ్ళకు తోడుకున్నటువంటి రాజు కానీ, మార్కే కానీ, అదేవిధంగా మా ఇక్కడ కమిటీ మెంబర్ బాలసూరి కానీ, అదేవిధంగా అధ్యక్షురాలు వాళ్ళు రాకూడదు, కర్రా మల్లీశ్వరి కానీ, రాజీ గారు కానీ, జయమ్మ గారు కానీ, వెంకటరమణమ్మ గారు అట్టా కొంతమంది లేరు, భోజనాలు ఎంగమ్మ గారు కానీ, వీళ్ళంతా మహిళలంతా కూడా ఇక్కడ చేరి ప్రతి సంవత్సరం కూడా, ఇది మూడో సంవత్సరం, ప్రతి సంవత్సరం కూడా చందాలు తీసుకొని వాళ్ళకు తగ్గట్టు వాళ్ళ చందాలు వేసుకొని విగ్రహాన్ని వాళ్ళకు తోచినట్టు ఇక్కడ విగ్రహాన్ని పెట్టి అంగరంగ వైభోగంగా జరుపుకోవడం జరుగుతున్నది. నిమజ్జనం మూడో రోజు కదిలిచ్చి పెట్టేస్తాం. నాలుగో రోజు తీసుకెళ్లి విగ్రహాన్ని పెట్టి 12 తర్వాత కదిలిచ్చి ఐదో రోజు నిమజ్జన కార్యక్రమం చేయడం జరుగుతుంది.
మీ పేరు?
నా పేరు బిరదాల సుభాష్.
కార్యక్రమం జరుగుతున్నది. కావున భక్తులెల్లరూ విచ్చేసి స్వామివారి అన్న ప్రసాదములు స్వీకరించి స్వామివారి కృపా కటాక్షములకు పాత్రులు కాగలరని కోరుచున్నా. ఓం గణేశాయ నమః. గణేష్ విగ్రహమునందు అన్నదాన కార్యక్రమం జరుగుతున్నది. కావున భక్తులెల్లరూ విచ్చేసి స్వామివారి అన్న ప్రసాదములు స్వీకరించి స్వామివారి కృపా కటాక్షములకు.
ఏనాని
తొడదా తొడదా.
महाराज की, बोलो गणेश महाराज की, बोलो गणేష్ మహారాజ్ की. గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప.
మా మహిళలందరిమీ వినాయక చవితి ఉత్సవాలు గత మూడు సంవత్సరాల నుంచి బాగా చేసుకుంటున్నాము.
బ్రహ్మానందపురం
బ్రహ్మానందపురంలో వినాయక చవితి ఉత్సవాలు బాగా చేసుకున్నాం. దాని కారణంగా ఈరోజు అన్నదానం జరిగింది.
మేము అంగరంగ వైభోగంగా
ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం అంగరంగ వైభోగంగా మహిళలందరం కలిసి
స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించి
స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠించి చాలా సందడిగా వినాయక చవితి జరుపుకుంటున్నాం.
చాలా సందడిగా వినాయక చవితి జరుపుకుంటాం. ఎటువంటి గలబ, ఎటువంటి ఇబ్బంది లేకుండా చాలా సంతోషంగా జరుపుకుంటాం.
ఎటువంటి గలబా ఏమీ లేకుండా చాలా సంతోషంగా జరుపుకుంటున్నాం. మీకు ధన్యవాదాలు.